అందరికీ హ్యాపీ సండే అనమాట. ఇంక ఇప్పుడైతే మధ్యాహ్నం అవుతుంది. ఏంది మధ్యాహ్నం చదువుతుంది అనుకుంటున్నారా? ఇంకా ఉదయం అయితే లేసేసి పనులన్నీ చేసేసుకున్నానండి. చూపించడం కుదరలేదు, ఛార్జింగ్ లేదు దీంట్లో. ఇంకా బావేమో నీళ్ళు కట్టమని దానికి వెళ్ళాడు. కేసు బాబు కూడా ఏడే ఉన్నాడు, మా అబ్బాయి కూడా. మేమిద్దరం అయితే ఇంక లేసేసి ఉదయం లేసి పనులు చేసుకొని చర్చికి వెళ్ళామన్నమాట. చర్చికి వెళ్ళేటప్పుడు తీద్దాం అనుకున్నాం, సమయం అవుతుందని చెప్పేసి లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా గబగబా రెడీ అయ్యి అయితే నేను బావ యేసు బాబు అయితే వెళ్ళామండి. వెళ్ళి వచ్చేసానమాట. ఎండ మామూలుగా లేదండి, చల్లబడుతుంది, మళ్ళీ ఎండ వస్తుంది. ఎండ వస్తే మామూలుగా రావట్లేదు, చెమటలు పోతున్నాయి, ఫ్యాన్ లేకపోతే ఉండలేకపోతున్నాం ఒకటి ఉందన్నమాట. వానాకాలం అయినా ఎండాకాలం లాగే ఉంది. ఇంకా ఇప్పుడైతే పార్న పోయి వచ్చేసామండి. టైం ఏమో 2 అయింది, 2 బాబు అవుతుంది. ఏం తినలేదు, ఉదయం ఏమో టిఫిన్ తినేసి వెళ్ళామన్నమాట. ఇంకా అన్నం అయితే ఇప్పుడు వండాలి. ఇంకా అన్నం వండాలంటే కూరగాయలు లేవు. ఇంకా బావేమో ఇంక ఎండకి ఆడెళ్ళేది, ఇంట్లో ఉంటే ఏదో ఒకటి చేయన్నారు. బావ తగ్గి కూడా 3 వారాలు అవుతుంది, తినొచ్చు అంటే బావా ఎగ్స్ ఉన్నాయి, ఒక టమాటా పచ్చిమిరకాయ వేసి రైస్ చేస్తానని చెప్పాను. సరేలే ఏదో ఒకటి చేయి, ఆకలి అవుతుంది అన్నాడు. బావ అయితే లోన ఉన్నాడండి. ఇంకా నేనైతే రైస్ చేయాలి. ఇంకా వాటిలో కావాల్సినవి కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా వీడియోస్ తీయటం కుదరట్లేదండి, ఇంకా అందుకని చెప్పేసి అయితే టయానికి పెట్టలేకపోతున్నాము. ఇప్పుడు నుంచి అయితే మీకు టయానికి అన్నీ పెడతా ఉంటాము. ఫార్మింగ్ వీడియో ఎవరు చూడట్లేదండి, అవి కూడా చూసి కొంచెం సపోర్ట్ చేయండి మీరే. ఇంకా ఏమన్నా కొత్తవి ఉంటే నేనైతే తీసి పెడతా ఉంటాను. నా మెడిసిన్స్ మీకు చూపిస్తాను. ఇంకా ఈ నెక్స్ట్ వీడియో కానీ ఆ తర్వాత వీడియోలో కానీ పెడతానండి. మెడిసిన్స్ పాల పొడి చాలానే ఇచ్చారు, అవి తీసి వీడియో ఉంది తీసింది, అదే మీకు పెడతాను చూడండి. ఇంకా బావా యేసు బాబు అయితే ఇంట్లో ఉన్నారు. అంతలోకి వాళ్ళకి ఆకలి అవుతుంది. వెళ్ళొచ్చేలోకి ఉదయం ఎప్పుడో 10, 11 అప్పుడు తినేలేకి ఆకలి అవుతుందంట. ఇంకా బావకైతే ఇంకెళ్ళి వండేస్తే తింటాడు. అది ఎలా చేస్తాను అనేది అయితే మీకు చూపిస్తాను. దాంట్లో మిస్టేక్ ఏమన్నా ఉంటే మీరు చెప్పండి. ఇంక ఇంట్లో ఉన్న వాటితోనే నేను కొంచెం లైట్గా చేస్తున్నానండి. ఇంకేం మసాలా అయితే బావా మసాలాలు అయితే ఏమి వేయొద్దు, పసుపు కారం సాల్ట్ అయ్యే వేసి ఎగ్గేసి వండేసే అన్నాడు. ఇంకా అలానే మామూలుగానే వండుతున్నాను. ఇంకా టేస్ట్ ఎలా ఉండిద్ది అనేది తిన్నాక మా అబ్బాయి అది ఏసు బాబు బావ చెబుతారు చూడండి. ఏసు బాబు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఏం చేస్తున్నా?
పబ్జా.
ఏం నొక్కుతున్నావుగా? వాచియా? ఏ చూపి నా చూపి.
ఎవరు ఏదో దాంట్లో ఉంది? దాంట్లో ఉంది ఎవరు?
చూడండి మా అబ్బాయికి ఇప్పుడు నోట్లో నుంచి మాట ఎట్టొచ్చిద్దా.
దాంట్లో ఉంది ఎవరు అంటే ఆంటీ అంట.
ఇదేందో నక్కిండు దొంగ నా కొడుకు. మా కొడుకు అయితే సెల్ అది వచ్చి నక్కే బిజీలో ఉన్నాడు. బావేమో ఆట ఆడుతున్నాడు, అలసిపోయింది అనమాట. పని పోయి చాకలు అవుతుంది ఏం అర్థం కాక. ఏసు బాబిటా ఏ
ఒట్టేసి
వద్దా? వద్దా? ఆన కావాలా?
ఆనా దానా ఆనా దానా కానా ఆనా దానా కానా.
మా అబ్బాయి అయితే అడగబోవట్లేదండి అసలు. అది చూడండి ఎట్ట బొబ్బున్నాడు, అది చూడు మా అబ్బాయి ఎట్ట బొబ్బున్నాడు. మా అబ్బాయి స్టైలే వేరండి ఇప్పుడు. అదిగో అదే అదే తన్నులు తినేవారు.
కాలు కాలు పెట్టకూడదు, కాలు పెడితే దెబ్బలు పడతాయి.
అదిగో తంతాడు, దువాని తీసుకున్నాడు బాబాయ్. మా అబ్బాయి స్టైలే వేరండి, మారిపోయింది అనమాట ఇప్పుడు.
ఆనా దానా ఖానా.
సండే వచ్చిందని ఇంక ఇది మొత్తం అయితే శుభ్రంగా తుడిసేసాను. పైన కొంచెం ఆరినాక పొడిగుడ్డతో తుడవాల్సింది, మర్చిపోయానండి. ఇంక ఇప్పుడైతే రైస్ చేసుకోవాలి కదా, మళ్ళీ సాయంత్రం ఒకసారి తుడవాలి. ఇంక ముందైతే గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకుందాం.
అరే ఖానా దానా.
ఇంకా దీంట్లోకైతే తగినంత ఆయిల్ వేసేసుకుందాం.
ఏం వస్తావా?
లైట్గా వేసుకుందాం ఆయిల్. కొంచెం పోపు వేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. అలానే వాటితో పాటు టమాటాలు వేసేసుకుందాం. అలానే పచ్చిమిర్చి సన్నగా కట్ చేసింది. దీని మీద అయితే మూత పెట్టేసుకుందాం.
ఒకటి వావ్.
దీంట్లో అయితే ఇంక ఎగ్స్ పగలగొట్టుకోవాలా. నేనైతే పగలగొట్టుకున్న తర్వాత చూపిస్తాను. మొత్తం 3 ఎగ్స్ అయితే పగలగొట్టేసుకున్నాను. వాటిని అప్పుడే కదిలేయకూడదండి. కొంచెం ఇదంతా సిమ్లో పెట్టుకున్నాను, కొంచెం మిడిల్ హైలో పెట్టుకొని ఇంక ఇది ఉడికిన తర్వాత పెద్ద పెద్ద పీసులు కట్ చేసుకున్నాం. కంతలేక అయితే దాంట్లో రైస్ అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఉదయమేనండి వండింది ఇది. ప్రార్థనకి వెళ్ళే ముందుకు ఎందుకని చెప్పేసి అయితే దీన్ని ఇప్పుడు తాలింపు వేస్తున్నాను అనమాట. రమ్మని ఇదిగోండి, వీటిని అయితే పెద్ద పెద్ద పీసులు అయితే లేపేసుకుందాం. అదిగోండి సాల్ట్ వేసేసుకున్నా ఎగ్స్లోకి. ఇది కొంచెం ఉడికేంత వరకు అయితే దీని మీద కూడా మూత పెట్టేసుకుందాం. దీంట్లో అయితే రైస్ వేసేసుకుందాం. మనం కలిపి పెట్టుకున్న రైస్ వేసేసుకుందాం. అలానే దీంట్లోకి తగినంత కారం, అలానే పసుపు కూడా వేసేసుకుందాం. అలానే పసుపు కొంచెం లైట్గా, అలానే అన్నంలోకి సరిపడంత సాల్ట్ వేసుకుందాం. మొత్తం పక్కలు తిప్పుకుందాం. అదిగోండి, ఇంకా కారం, పసుపు, అలానే టేస్ట్ సరిపడంత సాల్ట్ అయితే వేసేసుకొని మొత్తం కలిపేసుకున్నాను. ఆఫ్ చేసుకుని అయితే ప్లేట్లు పెట్టుకోమదాం, బాగా ఆకలి అంటున్నాడు కాబట్టి. ముందు ముందు మా కొడుకు వేసాను, పద్ధతి కూర్చొని తింటున్నాడు.
నాకు స్పూని,
వాడు నీకేసిన స్పూన్ లాక్కున్నాడు.
నాకు మా స్పూను. సరే నువ్వే తినలే.
టేస్ట్ ఎట్టని చెప్పు.
ఎడ తిని చెప్పు. బాగానే
బాగుందా? అసలు చూడండి మా అబ్బాయి ఎంత ముచ్చటంగా కూర్చున్నాడు కింద. అదిగోండి, ఎట్టుంది? సూపరా? మా అబ్బాయికి నచ్చిందండి.
బాగానే.
ఇంకా నాకు బాబు కూడా ఒకసారి వేసుకొచ్చాను తినడానికి. సూపర్ ఉందా? మా అబ్బాయి భలే పద్ధతి నేర్చుకున్నాడండి, కింద కూర్చొని. అయ్యో
అదిగో.
ఇప్పుడైతే బావా టేస్ట్ చేసి చెప్తాడు. ఇప్పుడు దాకా కిచెన్లో ఉండలేక చెమట్ల గారిని. అదిగో
అమ్మాయి ఇచ్చాడు.
మా అబ్బాయి ఇచ్చాడండి. మా అబ్బాయి ఎంత బాగా కూర్చున్నాడు కింద. చేత్తో తిను.
అదే వీడియో బ్లర్ అవుతుంటుంది. బాగుందా?
ఎట్టుంది?
బాగుంది.
సరేనండి, తిన్నా మాట్లాడుకుందాం. మామూలుగా ఆకలి లేదు. ఇప్పుడు టైం వచ్చేసి 3 అయింది. భారత నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత కాసేపు అయితే కూర్చొని ఇదైతే చేసేసాను. మా అబ్బాయి కూడా తింటున్నాడు. తిన్న తర్వాత మాట్లాడుకుందాం, సరేనా? అదిగోండి, నేను ఏడ కూర్చున్నాను, మా అబ్బాయి కూడా పైకి వచ్చాడు. అదిగో అబ్బాయి. ఏంటిది? పచ్చిమిరకాయ దీంట్లో మంట పుట్టిద్దా? సరేనండి. ఇంకా మా అబ్బాయి కూడా పైకి వచ్చేసి పైన కూర్చుందా అని చెప్పేసి వచ్చాడు. స్పూన్ కావాలంట, వాళ్ళ బాబాయ్కి స్పూన్ ఇచ్చానని నా స్పూన్ ఏదని చూస్తున్నాడు మా అబ్బాయి. అదిగోండి. హాయ్ అండి, ప్రార్థనకి వెళ్ళావా? పోయి వచ్చి పూ తింటున్నావా? ఏం కూర? గుడ్డా? ఏది? సరే తిను, బాయ్ చెప్పు. ఇంకా తిన్న తర్వాత చూపిస్తాం. అండి. ఇంక ఇప్పుడు దాకా అయితే వీడియో చూసారు కదా. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఇంతే అనమాట. ఇంక వీడియో అయితే 8 నిమిషాలు అయితే నిండింది. ఇంకా మాట్లాడడానికి కూడా ఏం లేదండి. ఇంకా వాటి గురించి అయితే ఏదన్నా ఉంటే ఇంక నెక్స్ట్ వీడియోలో మీకు పెడతాను, సరేనా? తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. Bye bye.